Congress party G H M C floor leader Darpalli Rajasekhara Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. శ్రీరాముని సాక్షిగా మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ ఓటమి పాలవుతారని అన్నారు. congress party అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డికి, ఆమె భర్త మహేందర్ రెడ్డికి మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రాంతంలో ప్రజలతో సంబంధాలున్నాయని దర్పల్లి రాజశేఖర్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి పదే పదే స్థానికతపై మాట్లాడుతున్నాడని, ఇవి వార్డు ఎలక్షన్లు కాదు స్థానికత గురించి మాట్లాడడానికి అంటూ ఎద్దేవా చేశారు. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడు నెలల్లోనే బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయిందని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి బీజేపీ పార్టీ కోసం పనిచేస్తున్నాడని, ఎన్నికల మూడు రోజుల ముందు తాను ఎవరితో ఏం మాట్లాడాడో బయట పెడతానని చెప్పారు.
నేను ఒకటే కోరుకుంటున్నా, వాళ్ళని నిజంగా పదాలు లేకుండా ముందుకు రమ్మనండి, ఆ అజెండా లేకుండా ముందుకు రమ్మనండి. చదువుకున్న చదువు ఎంతమందికి చదువు చెప్పిరంటే మేము గుడి కట్టినామంటారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిరంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసినామంటారు, ఎంతమందికి ఉపాధి కల్పించిరంటే కాశ్మీర్ ఇండియాలో కలిపినామంటారు. ఇవానే మనకు కావాల్సిన రాష్ట్రంలో, ఈ దేశంలో ఏం కావాలో మనకు ఉపాధి కావాలి. రెండు కోట్ల ఉద్యోగాలు వేయి, నీ పదిహేను లక్షలు వేయి, నీ పదిహేను లక్షలు వేయి. మీ ఎవరికైనా పదిహేను లక్షలు పడ్డాయా? మీ ఎవరికైనా పదిహేను లక్షలు పడ్డాయా? ఈడ ఈ పదిహేను లక్షలు పట్టిన రోజు మాట్లాడదాం, వీడికి వచ్చి నీకు ఉద్యోగం వచ్చిన రోజు మాట్లాడదాం. నీకు ఉద్యోగం రాకపోయినా నాకు పదిహేను లక్షలు రాకపోయా ఎక్కడి నుంచి మాట్లాడతాము, ఎందుకు ఓటేస్తాము? సో ఒకటే గుర్తుపెట్టుకోరి, బర్రెకు గడ్డేసి దున్నపోతుకు పాలు విండలేము. సో ఈ రాష్ట్రంలో congress party అధికారంలో ఉంది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే ప్రజలు పట్టం కడతారు. ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అడుగుతారు, అలా ఆ ధైర్యంతో అడుగుతారు. మాకు ఓటేస్తారు, ఓటేసి పెన్షన్ ఇవ్వమంటారు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ చేయమంటారు, వాటర్ ఫ్రీ చేయమంటారు, మేము ఇచ్చిన పథకాలన్నీ అమలు చేయమనే ధైర్యం ప్రజలకు ఉంది. అది congress party చేస్తుందని నమ్మకం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ స్థానిక ఎమ్మెల్యే బీజేపీ పార్టీ కోసం పనిచేస్తుండే. నేను నిక్కచ్చిగా చెప్తున్నా, అతి త్వరలో బిఫోర్ ఎలక్షన్ మూడు రోజుల ముందు ఆయన ఎవరెవరితో ఏమేమి మాట్లాడినా అన్ని కూడా రికార్డు బయట పెడతాం.
ఆయన మీ పార్టీలోకి.